హనీ మామిళ్లపల్లి హనీ ట్రస్ట్ తరపున వారి తండ్రి గారు మామిళ్లపల్లి రామకృష్ణ గారు మనకి మన పరిషత్తుని ఆశీర్వదించి ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ ప్రతి సంవత్సరం వాళ్ళ బాబు పేరు మీద మనకి మూడు ప్రైజులు ప్రకటించారు. సో మామిళ్లపల్లి హనీ మెమోరియల్ ట్రస్ట్ తరపున ఉత్తమ తృతీయ ప్రదర్శన అందుకున్న వారు అరవింద ఆర్ట్స్ తాడేపల్లి, విడాకులు కావాలి.
ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి. ఎన్టీఆర్ కళాపరిషత్ సాతులూరు వారి గురించి. వచ్చిన నాటికలు పదకొండు, అందులో హాస్య నాటికలు నాలుగు వచ్చాయి, మిగతా నాటికలు ఏడు వచ్చాయి. ఇలాగా హాస్య నాటికలకి మనం ఎంకరేజ్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో కమిటీ అంతా కూర్చుని వేరే నాటికలకి మూడు, హాస్య నాటికలకి ఉత్తమ ద్వితీయ ఇవ్వటం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ఇలాగా పరిషత్తుల వాళ్ళు కూడా రన్ చేస్తారని ఆశిస్తున్నాం. హాస్య నాటికలకి ప్రాణం పోసిన వాళ్ళకి కరతాళ ధ్వనులతో ఇంకొకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ద్వితీయ ఉత్తమ ప్రదర్శన సాయి ఆర్ట్స్ కొలకలూరి వారి జనరల్ బోగీలు.
ద్వితీయ ఉత్తమ ద్వితీయ ప్రదర్శన, ద్వితీయ రెండు, అదే రెండో ప్రదర్శన. Mamillapalli Honey Memorial Trust Guntur, Shri Mamillapalli Ramakrishna గారు వారు ద్వితీయ ఉత్తమ ప్రదర్శనకి పారితోషికం అందించారు. జనరల్ బోగీలు గోపరాజు విజయ్ గారు ఈ పారితోషిక.